Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము అక్టోబర్ మూడు గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యం వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ తోడయ్యుండునుగాక. ప్రభువు ప్రతి కుటుంబమునకు క్షేమాభివృద్ధిని కలుగజేసి సమాధానం అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము ప్రతిదినము కూడా కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ప్రభువు మనలను చక్కగా బలపరుస్తూ నడిపిస్తూ ఉన్నారు. ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము ముప్పై ఐదవ కీర్తన పదిహేడవ చరణం. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు? వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రతిదినం ప్రేమిస్తున్నందుకై స్తోత్రాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. మీ మాటలో జీవమున్నది, అది మమ్ములను బ్రతికిస్తుంది. నీ మాట ద్వారా మాకు సహాయము చేయండి. వింటున్న బిడ్డల కుటుంబాలకు క్షేమం దయచేయండి. ఎంతోమంది రక్షణ లేక నశించిపోతూ ఉన్నారు. అట్టి వారికి రక్షణ అనుగ్రహించండి. ఎన్నో కుటుంబాలలో పలు విధములైనటువంటి శోధనలు, శ్రమలు, ఇక్కట్లు, ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ తొలగించండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యముతో ఉన్నారు, వారికి స్వస్థత అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందులు కలిగిన వారికి సహాయము చేయండి. బీదలను, విధవరాండ్రను, అనాథలను జ్ఞాపకం చేసుకొనండి. వారి ఎడల మీ కరుణ చూపండి. సంఘాలకు క్షేమాన్ని దయచేయండి. మీ రాకడకు ప్రతి బిడ్డను సిద్ధపరిచి నీ కృపలో వర్ధిల్ల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము ముప్పై ఐదవ కీర్తన పదిహేడవ చరణాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములో దావీదు తన శత్రువుల విషయమై దేవుని దగ్గర ప్రార్థిస్తున్న ప్రార్థనా విన్నపాన్ని వింటున్నాం. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు? వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము అన్నాడు. ఇక్కడ శత్రువులను సింహములుగా అలంకార భాషలో దావీదు మాట్లాడుతున్నాడు. సింహం ఏ రీతిగా ఒక వ్యక్తి ప్రాణాన్ని తీయజూస్తుందో అలాగే శత్రువులు నా ప్రాణాన్ని తీస్తున్నారు, నా ప్రాణం వారు తీయకుండా నన్ను రక్షించు అని చెప్పి మాట్లాడుతూ నీవు ఎన్నాళ్ళు చూచుచూ ఊరకుంటావు అని దేవునిని ఒక మాట అడుగుతున్నాడు. నిజమే, చాలా పర్యాయాలు మనము కూడా ఇదే మాటను దేవుణ్ణి అడుగుంటాం. ప్రభువా, ఎన్నాళ్ళు ఇలా నా కష్టాలు, లేక ఎన్నాళ్ళు నాకు ఈ ఇబ్బందులు, ఎంతకాలం నన్ను ఇలా శ్రమలకు అప్పగిస్తావు, ఎంతకాలం నా విషయములో నీవు జోక్యం చేసుకోకుండా ఉంటావు అని చెప్పి దేవునిని పలుమార్లు మనము కూడా ఎన్నోసార్లు ప్రశ్నించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే దేవుని లేఖనం ప్రకారం ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం ప్రతిదానికి సమయము కలదు అంటాడు. అంటే ప్రభువు ప్రతిదానికి ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఆ నిర్ణయ కాలం వరకు ఖచ్చితముగా ఇవన్నీ కూడా మనము ఓర్చుకోవాలి. అబ్రాహాముతో మాట్లాడుతూ ఆదికాండం పదిహేనవ అధ్యాయములో నీ సంతానము తమది కాని దేశములో నాలుగు వందల ఏండ్లు దాసులుగా బ్రతుకుతాడు అని చెప్పాడు. అంటే అబ్రాహాముకి ఇంకా సంతానం కలగలేదు. కానీ ఆ సంతానం పుట్టి పెరిగి పెద్దయిన తరువాత నాలుగు వందల ఏండ్లు వాళ్ళు ఇతర దేశానికి దాసులైపోతారు అని దేవుడు ముందుగానే చెప్పాడు. అన్న ప్రకారమే లేఖనం నెరవేరింది. యోసేపు ఐగుప్తు దేశములో గొప్ప నాయకుడయ్యాడు. అతడు తన తండ్రిని అలాగునే అన్నదమ్ములను రమ్మని పిలిస్తే వారందరూ వెళ్ళారు. వెళ్ళిన వారు యోసేపు మరణమైన తరువాత దాసత్వములోకి వెళ్ళారు. ఆ దాసత్వము దాసత్వం నాలుగు వందల ఏండ్లు దాటి చివరికి నాలుగు వందల ముప్పై సంవత్సరాలకు చేరింది. అంటే దేవుడు విధించిన కాలం వరకు వారెన్నో ప్రార్థనలు చేసి ఉంటారు. వారు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు నిర్ణయ కాలము వరకు వారిని పట్టించుకోలేదు. ఎప్పుడైతే నిర్ణయకాలమయ్యిందో వాళ్ళ మూలుగులు దేవుడు విన్నాడు, వారి కష్టాన్ని దేవుడు చూచాడు. అప్పుడు మోషేను లేపి పంపించి ఐగుప్తు నుండి విడిపించి కనాను దేశానికి వారిని నడిపించాడు. ప్రియ సోదరుడా, సోదరి, మన ఆత్మీయ జీవితంలో కూడా పలుమార్లు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అయితే మనము కూడా చాలాసార్లు ఎన్నాళ్ళు ప్రభువా, ఎంతకాలం ప్రభువా అని ప్రభువు దగ్గర ప్రార్థిస్తూ ఉంటాం. అయితే దానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించి ఉంటాడు. ఆ కాలం వచ్చే వరకు ఖచ్చితముగా ఆ శ్రమను మనము అనుభవించాలి. ఆ యొక్క ఇబ్బందిని మనము ఎదుర్కొనాలి. దానిలో ఒక పాఠాన్ని దేవుడు మనకు నేర్పుతాడు. ఎందుకంటే శ్రమయందు ఓర్పు కలిగి ఉండుడి, నిరీక్షణ కలిగి ఉండుడి అని రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం మనకు తెలుసు. కనుక దేవుని పిల్లలుగా మనము కలిగిన శ్రమలలో దేవుడు నేర్పుతున్న పాఠాలను నేర్చుకుంటూ ఆయన ఇవ్వబోయే గొప్ప ఆశీర్వాదము కొరకు కనిపెట్టాలి. అయితే దావీదు శత్రువులు దావీదుని నాశనము చేయాలని, దావీదు ప్రాణాన్ని తీయాలని వారు పొంచి ఉన్నారు. నిజమే, అనేక పర్యాయాలు మన శత్రువులు కూడా మనల్ని పాడు చేయాలని, మన ఆత్మీయ జీవితాన్ని నాశనం చేయాలని, భౌతికముగా కూడా మనల్ని పాడు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే సింహపు నోళ్ల నుండి తప్పించగలిగిన వాడు దేవుడే. పౌలు భక్తుడు మాట్లాడుతూ ప్రభువు నన్ను సింహము నోట నుండి తప్పించాడు అంటాడు. అంటే సింహముతో పోరాడలేదు పౌలు, కానీ సింహము లాంటి మనస్తత్వము కలిగిన మనుషులతో పోరాడాడు. ఈ రోజున మనుషుడు మృగమైపోతూ ఉన్నాడు. ఎన్నెన్నో కార్యాలు మృగము చేసినట్లుగానే మనుషుడు చేయడం మనము చూస్తున్నాం. సింహము యొక్క స్వభావం ఏమిటి? సింహము యొక్క లక్షణమేమిటి? పేతురు మొదటి పత్రిక ఐదు ఎనిమిది చూచినప్పుడు, వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్నాడు అంటాడు. సింహము లక్షణం మృంగే లక్షణం కాదు, కానీ అక్కడ వాడిన పదమేమిటి అంటే వాడు పూర్తిగా వీళ్లను తినేయాలని చూస్తున్నాడు అని అర్థం. దేవుని పిల్లలుగా అనేక పర్యాయాలు మన శత్రువులు మన నాశనాన్ని చూస్తారు. అయితే ప్రభువు నాశనానికి మనల్ని అప్పగించువాడు కాడు.
శ్రమ ఎంతవరకు పెట్టాలో అంతవరకు శ్రమకు అప్పగిస్తాడు దేవుడు. మనము ఓర్చుకోలేనంత శ్రమలను దేవుడు మనకు పెట్టి మనం పూర్తిగా నాశనమయ్యే వరకు చూడడు. అయితే నువ్వు ఎంతవరకు ఓర్చుకోగలవో ఓర్పును బట్టి దేవుడు శ్రమను ఇస్తాడు. ఆ తరువాత ఆయన తప్పనిసరిగా ఆ శ్రమలో నుండి నిన్ను రక్షిస్తాడు. అయితే చాలా పర్యాయాలు ఈ శ్రమలు తట్టుకోలేక చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం, లేక వేరే వేరే రీతులుగా వారు పడిపోవడం, ఆత్మీయ జీవితానికి దూరమైపోవడం, ఇలాగున ఎన్నెన్నో బలహీనతల్లో పడిపోతారు. యోబు జీవితాన్ని ఎన్నోసార్లు మనం విన్నాం, ఎన్నో పర్యాయాలు చదివాం. కానీ దేవుడు యోబుకి శ్రమనిచ్చేటప్పుడు యోబు చుట్టూ కంచె ఉంది అన్న సంగతి మనకి చక్కగా అపవాది గుర్తు చేశాడు. ఆ మాట దేవుడు అనలేదు, అపవాదే చెప్పాడు, యోబు చుట్టూ నీవు కంచె వేశావు కదా అని. అంటే మన చుట్టూ కంచె ఉంది అన్న సంగతి మనకు తెలియకపోయినా అపవాదికి తెలుసు. అందుకే వాడు త్వరపడి దైవ చిత్తము లేకుండా ఒక విశ్వాసి జోలికి పోడు. ఒక విశ్వాసి జోలికి వెళ్ళాలి అంటే దేవుని అనుమతి ఖచ్చితముగా వాడికి అవసరం. ప్రభువు అనుమతిస్తేనే ఒక విశ్వాసిని వాడు ముట్టగలడు, ఒక విశ్వాసి యొక్క జీవితంలోకి ప్రవేశించగలడు. దేవుని పిల్లలుగా భయపడక ధైర్యము వహించి మన పక్షమున ఉన్న ప్రభువు గొప్ప దేవుడని, మనలను శ్రమకు అప్పగించువాడు కాడని, ఒకవేళ అప్పగించినను దానిలో ఒక పాఠాన్ని నేర్పి గొప్ప ఉన్నత స్థితికి నడిపిస్తాడని మనము తెలుసుకోవాలి. దావీదు యొక్క అనుభవాలు ఎన్నో. దావీదు చేస్తున్న ప్రార్థన మన జీవితంలో ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఆయన చూచుచున్న దేవుడు. దావీదంటాడు, నువ్వు ఎంతకాలం చూస్తూ ఉంటావు అని. అంటే దేవుడు చూస్తున్నాడు అన్న విషయం దావీదుకు అర్థమయ్యింది. కనుక దేవుడు చూస్తున్నాడు గనక చూచి ఆయన ఊరికనే విడిచిపెట్టేవాడు కాడు అన్న సంగతి మనకు అర్థం కావాలి. ప్రభువు నిత్యము మన ఎడల ఒక ఆలోచన కలిగి మనలను ఎంతగానో ప్రేమించి మన కొరకై సిలువలో తన ప్రాణాన్ని పెట్టినవాడు. ఆ ప్రభువు కృప ఎల్లప్పుడూ మనకు తోడయుండి మనల్ని సంరక్షిస్తూ ఆశీర్వదిస్తుంది. అట్టి కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, వారిని బలపరచండి, క్షేమము కలిగించి రక్షణ ఆశీర్వాదముతో వారిని నింపండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు సదా తోడైయుండునుగాక. ఆమేన్.